శుభోదయం Masters, దుర్గాష్టమి శుభాకాంక్షలు. ఇప్పుడు మనకి దేవి నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి డివైన్ ఫెమినైన్ ఎనర్జీ అనేది భూమి మీదకి ఇప్పుడు పుష్కలంగా వర్షిస్తుంది. ఈ యొక్క ఎనర్జీస్ని ఎవరైతే ఎక్కువ ధ్యాన స్థితిలో తీసుకోగలరో, అంటే తీసుకున్న వాళ్ళకి తీసుకున్నంత మహాదేవ అని అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుంది. అయితే ఈరోజు నేను ధ్యానంలో ఉన్నప్పుడు నాకు ఇచ్చిన కాన్సెప్ట్ ఏంటంటే, భూమి మీద పంట కోతకు వచ్చింది, దున్నడం అనేది మొదలయ్యింది, మేలు జాతి వంగడాలను ఒకవైపుకు, చచ్చు పె పుచ్చు బెడ్డ ఇవన్నీ ఉంటాయి కదా, వాటన్నిటినీ ఒకవైపుకు సపరేట్ చేయడం జరుగుతూ ఉంది. ఇది మనకిచ్చిన ఈరోజు కాన్సెప్ట్. అయితే ఆల్రెడీ ఇవన్నీ మనకి తెలుసు ఏం జరుగుతుంది భూమి మీద అని. ఎవరైతే ఈ ధ్యాన మార్గంలోకి వచ్చి ఉన్నారో ఆల్రెడీ మనకి అవగాహన అనేది ఉంది. అయితే నేను ఈ మధ్య మీకు కూడా చెప్పి ఉన్నాను కదా, నాకు ఒక నెల రోజుల్లో నుంచి కూడా నాలో నాకు ఒక అంతర్మథనం అనేది జరుగుతూ ఉంది. అసలు ఏంటి ప్రతిదానికి అంటే ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ తెలుసుకోవాలనే ఒక తపనతో ఉంది నాకు. అందువల్ల నేను కొంచెం మొండిగా కూడా ఉన్నాను కొన్ని విషయాల్లో. ఎవరేం చెప్పినా కూడా నేను వినట్లేదు, మాస్టర్స్ కూడా. అంటే నాకు దానికి సరైన సమాధానం కావాలి అనే ఉద్దేశంతో. అయితే మాస్టర్స్ కానీ వారాహ్యమ్మ కానీ అందరూ కూడా నాకు సరైన ఆన్సర్స్ ఇస్తూ వచ్చారు. వారాహ్యమ్మ కూడా చెప్పింది, భౌతికమైన విషయాల గురించి ఎక్కువ ఆలోచించొద్దు, అట్లాగే అదే కదా పెద్ద పండుగ మనసుకి, బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి అంటే మనం ఎప్పుడైతే విశ్వమానత మానసంతో కంప్లీట్ కనెక్ట్ అయిపోతామో అదే కదా పెద్ద పండుగ, అంతకు మించింది ఏముంది పండుగ అని కూడా నాకు వారాహిదేవి కూడా మా నాకు ఇవ్వడం జరిగింది చాలా సందర్భాల్లో. అట్లాగే నాకు ఒకసారి కల్కి భగవానుడు కూడా నాకు కొన్ని షేర్ చేయడం జరిగింది. ఆయన చెప్పిన విషయాల్లో కొన్నిట్లో ఏంటంటే, అసలు మీరెవరు ఏంటి అని నేను అడిగినప్పుడు నాకు కొన్ని అంటే నా ప్రశ్నలకి కొన్ని సమాధానాలు అయితే ఇచ్చారు. వాటిలో ఆయన చెప్పిన ముఖ్యమైనవి ఏంటంటే, నా పేరు సత్యయుగం, నేను అరవై నాలుగు కళలతో కూడుకొని ఉన్నాను, పూరిలో నన్ను ఎవరు టచ్ చేయలేరు. ఈ మూడు విషయాలు మాత్రం నాకు చెప్పడం జరిగింది. అప్పుడు నాకు అర్థమైంది అసలు ఏంటి అనేది, అంటే ఒక కొలిక్కి రావడం జరిగింది. అట్లాగే నాకు చాలామంది మాస్టర్స్ కొన్ని మెసేజెస్ ఇస్తూ వచ్చారు, మంచిగా చెప్తూ వచ్చారు. అయితే ఒక మూడు నాలుగు రోజుల క్రితము నాకు amma కొంచెం అక్షింతలు వేయడం జరిగింది, అంటే కొంచెం గడ్డి పెట్టడం జరిగింది. అంటే ఏంటంటే సామదాన భేద దండోపాయాలు అంటారు కదా, ముందు మంచిగా బుజ్జగిచ్చి చెప్తారు, తర్వాత కొంచెం మందలు ఇచ్చినట్టుగా చెప్తారు, తర్వాత రెండు దెబ్బలు వేసి చెప్తారు, చివరిసారిగా ఇంకా వినలేదనుకోండి, సరిపో నీ ఇష్టం వదిలేస్తారు, నీకు సమయం వచ్చినప్పుడు నువ్వే తెలుసుకుంటావులే అనే ఉద్దేశంతో. అట్లా నాకు మొన్న కొంచెం తిట్టినట్టుగానే నాకు అంటే కొంచెం హార్ష్గానే చెప్పడం జరిగింది. amma అంటే మన మూల చైతన్యం, parambika, పరమేశ్వరి, ఇంకేదైనా అనుకోవచ్చు. ఏం చెప్పిందంటే నీలో ఇంకా సూక్ష్మంగా మూడు మార్చుకోవాల్సిన విషయాలు ఉన్నాయి, అంటే కంప్లీట్ నీ నుంచి రిలీజ్ చేసేయాలి, అంటే చిత్తం శూన్యం చేసుకోవాలి. అలాగే నేనేంటంటే ఈ మధ్యకాలంలో ఈ ప్రశ్నలకు ఆన్సర్లు వెతుక్కునే సమయంలో నేను ధ్యానం విషయంలో కూడా నేను కొంచెం కేర్లెస్ చేసేదాన్ని. అంటే ఎప్పుడో నాకు బుద్ధి పుట్టినప్పుడు కూర్చోవడం, అంటే ఒక సిస్టమేటిక్గా కాకుండా దాని గురించి కూడా కళ్ళు మూసుకొని కూర్చో, టైం టు అంటే ఏ సమయానికి నువ్వు కూర్చోవాలో ఆ సమయానికి కూర్చో అని దాని గురించి కూడా చెప్పడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే కొంచెం తలపొగురు ఇంకా కొద్దిగా ఉంది, అది కూడా క్లియర్ చేసుకో అని. ఈ మూడింటిని అంటే సూక్ష్మంగా, ఈ సూక్ష్మమైన అంటే మనం ఎప్పుడైతే ఈ బ్రహ్మాండాన్ని దాటి మనం ఉన్నత లోకాలకి వెళ్ళేటప్పుడు సూక్ష్మంగా కూడా పరిశీలించబడతాయి. అలా పరిశీలించినప్పుడు ఈ మూడి ఈ మూడిట్లో మనకి కొద్దిగా ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి, అవి క్లియర్ చేసుకోవాలంటే సరేను. అంటే నేను కొంచెం ఇంకొద్దిగా సమయం అని చెప్పి అడగడం జరిగింది. తర్వాత నిన్న మొన్న మొన్న ఎర్లీ మార్నింగ్ మెడిటేషన్లో ఒక విజన్ వచ్చింది Masters. నేను కంప్లీట్గా ఎర్లీ మార్నింగ్ నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు, పీక్స్లో ఉన్నప్పుడు ఒక చిన్న పాప చేతులు కాళ్ళు ఆడించుకుంటూ కేరింతలు కొడుతూ ఆనందంగా ఇలా పైకి లేస్తూ ఉంది. అంటే చిన్న పాపను మనం ఇలా పడుకోబెడతాం కదా, అట్లా పైకి లేస్తూ ఉంటే బొద్దుగా ముద్దుగా పైన ఒక వైట్ కాంతి, ఆ కాంతిలో నుంచి రెండు చేతులు ఇలా వచ్చాయన్నమాట. అంటే నాకు తెలిసి అది amma చేతులే. అట్లా వచ్చి ఆ పాపను అలా పైకి తీసేసుకుంది కాంతిలోకి.
అంటే ఆ పాప నేనే అట్లా తీసేసుకుందనమాట. అది నాకు చాలా అద్భుతంగా అనిపించింది. అంటే ఈ బ్రహ్మాండంలోంచి, brahmandam అంటే ఏంటి? బ్రహ్మలందరూ ఉన్న అండం అంటే గుడ్డు. ఈ గుడ్డులో ఈ బ్రహ్మలంతా ఉన్నారు. ఎవరు? కిందకి దిగి వచ్చిన బ్రహ్మలంతా. ఇప్పుడు వీళ్ళంతా ఎన్లైట్ అయితేనే ఆ brahmandam దాటుకొని పైకి వెళ్తారు ఉన్నత లోకాలకి. ఈ గుడ్డులో నుంచి అంటే మనమంతా కూడా పిండాల్లాగా ఈ ఈ గుడ్డులో ఉన్నాము. ఇవి ఫలదీకరణ చెందితే కదా మనం ఆ రూపం తీసుకొని, అంటే ఆ గుడ్డులోంచి పిల్ల ఎలా వస్తుందో అట్లా మనం కూడా ఆ పిల్లల్లో పైకి వెళ్తాం. అట్లా నన్ను పైకి తీసుకోవడం జరిగింది. అది చాలా అద్భుతంగా అనిపించింది నాకు. అంతకుముందు కూడా నాకు ఒక బుట్ట ఇచ్చారు. బుట్టలో బుట్ట ఖాళీగా ఉంది, అందులో తాళాలు, తాళం అనేది అందులో ఉంది, ఒక కీ. అది నాకు ఇచ్చారనమాట. అప్పుడు ఏం చెప్పారంటే, నీ చెత్త బుట్టంతా ఖాళీ అయిపోయింది, అంటే మనం ఏదైతే ఇప్పటి వరకు పేర్చుకొని ఉన్నామో భౌతికంగా కానీ మానసికంగా కానీ ఆ చెత్తను పేర్చుకో ఉంటాం కదా, ఆలోచనల రూపంలో లేదా భౌతిక రూపంలో, సంపదల రూపంలో, ఇవన్నీ కూడా శుద్ధి చేయబడ్డాయి, క్లియర్ అయిపోయాయి. ఇప్పుడు నీ బుట్ట ఖాళీ అయిపోయింది, నువ్వు ఇప్పుడు పరిశుద్ధం అయిపోయావు, ఇదిగో కీ. అంటే నీకు ఇంకా ఎక్కడెక్కడైతే లాక్స్ ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్గా ఇంకా నువ్వు ఓపెన్ చేసేసుకొని ఆ కీ దానిలో పెట్టి నాకు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఈ విజన్ రావడం జరిగింది. అయితే ఈరోజు కూడా నాకు కంప్లీట్గా చాలా మెసేజెస్ అయితే ఇచ్చారు. అందులో నాకు మొదటగా ఇచ్చిన మెసేజ్ ఏంటంటే, ఉన్నది ఎంతైనా కానీ అది ఏది మీది కాదు అని ఒక మేల్ వాయిస్. అంటే నేను ఒక శూన్యస్థితికి వెళ్ళిపోయినప్పుడు అమ్మ దగ్గరికి వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు అక్కడ నాకు కొన్ని విషయాలు అక్కడ షేర్ చేయడం జరిగింది. అలా అది చెప్పడం జరిగింది. ఇట్లా చాలా విషయాలైతే నాకు ఈరోజు చెప్పారు. అయితే ఈరోజు మనకిచ్చిన కాన్సెప్ట్ ఇది. మాస్టర్స్, ఇప్పుడు మనము ఎంత గ్రూప్తో కలిసి ఉన్నా, ఎంత ఫ్యామిలీస్తో కలిసి ఉన్నా, మన మన చుట్టూ ఎంత ఫ్రెండ్స్ ఉన్నా, ఎంత సర్కిల్ ఉన్నా సరే, మనము ఎన్నో జన్మలుగా ప్రయాణం చేస్తూ వస్తున్నాం. అంటే ఇక్కడ మాయ అనే దానికంటే కూడా అజ్ఞానం, అంధకారం.
అందులో మనం తెలుసో తెలియకో కొన్ని కర్మలైతే పోగు, కర్మ అనే దానికంటే కూడా సరికాని ఎనర్జీస్ని మనం పోగు చేసుకొని ఉన్నాం కదా. ఇప్పుడు చివరి సమయంలో ఎవరికి వాళ్ళే వాటిని క్లియర్ చేసుకోవాలి. ఇది ఒక గ్రూప్ ఎనర్జీస్తోనో లేకపోతే నాకు బంధువులు, స్నేహితులు బలగము ఎవ్వరు ఎవరి ఎవరి జాబితాని పంచుకోరు. ఎవరిది వాళ్ళే ఇప్పుడు క్లియర్ చేసుకోవాలి. అది కూడా ఒంటరిగా చేసుకోవాలి. ఏ అంటే ఎంతమంది ఉన్నా కానీ మనకు ఒంటరితనం ఎందుకు వస్తుంది అంటే ఇవి క్లియర్ చేసుకునేదానికే. అంటే మనం అన్నీ కూడా లెస్ చేసేసుకోవాలి. ఇప్పుడు లెస్ లగేజ్. నాకు ఎట్లా అయితే ఖాళీ బుట్ట ఇచ్చారో అట్లా అందరూ ఇప్పుడు ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ చెత్తంతా ఖాళీ చేసేసుకోవాలి. మనం కంప్లీట్గా ఖాళీ అయిపోతేనే, పరిశుద్ధం అయిపోతేనే, చెప్పాను కదా సూక్ష్మంగా కూడా ఇప్పుడు మనకి ప్రతి దాన్ని మనకి కౌంట్ చేస్తారు. ఏది ఒక చిన్న మైనస్ కూడా సూక్ష్మంగా కూడా ఉండకూడదు. ఎట్లా అంటే ఇప్పుడు పిరమిడ్, ఇప్పుడు పిరమిడ్ ఉంది, ఈ కింద చాలా వెడల్పుగా ఉంటుంది, పైకి వచ్చేసరికి ఎట్లా చాలా సూక్ష్మమైన మార్గం ఉంటుంది పైనుంచి. ఇప్పుడు మనం ఏంటంటే ఈ పిరమిడ్ నుంచి పైకి వెళ్ళాలి. అంటే ఆ సూక్ష్మమైన రంధ్రంలోంచి పైకి వెళ్ళాలి మనం. అట్లా వెళ్ళాలి అంటే మనం ఎంతో పరిశుభ్ర పరిశుద్ధంగా ఉండాలి. అందుకే మనం ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చినప్పుడు మొదటగా బాట అనేది చాలా వెడల్పు ఉంటుంది. మనతో పాటు ఏంజల్స్ ఉంటారు, మాస్టర్స్ ఉంటారు, మనకు మార్గదర్శకులు ఉంటారు, ఎంతోమంది గురువులు, అందరి సహకారాలు ఉంటాయి మనకి. మనము ఈ రూట్ అనేది ఇలా ముందుకు ఇలా వచ్చే కొద్దీ కూడా తగ్గుతూ తగ్గుతూ వస్తారు. అంటే అందరూ పక్కకి వెళ్ళిపోతూ ఉంటారు, ఆ సంఖ్య అనేది సైడ్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ చివరికి వచ్చేసరికి ఆ రంధ్రంలోంచి మనమే బయటికి వెళ్ళాలి, మనం ఒంటరిగానే వెళ్ళాలి, అక్కడ ఏ అడ్డంకులు ఉండకూడదు. అందుకే నాకు కూడా ఆ సూక్ష్మమైనవి కూడా నాకు చిన్న చిన్నవే, అవి చిన్నవే కానీ అవి కూడా ఉండకూడదు. ఆ చిత్తం కూడా కంప్లీట్గా శూన్యం చేసేసుకోవాలి. అవన్నీ కూడా అంటే మనం ఏదైతే ఇప్పుడు చివరి సమయంలో మన లైఫ్ పర్పస్ ఉందో అది కంప్లీట్గా ఫుల్ఫిల్ చేసుకోవాలి. సమయాన్ని వృధా చేయకూడదు. భౌతికమైన విషయాల గురించి ఎక్కువ ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేయకూడదు. మనం ఎవరిని జడ్జి చేయకూడదు. అంటే మనం తెలుసో తెలియకో ఎవరో ఒకరిని కామెంట్ చేయడమో, లేకపోతే వాళ్ళ పర్సనల్ విషయాలు జోక్యం చేసుకోవటమో, లేకపోతే జడ్జి చేయటమో అవి కూడా చేయకూడదు.
ఆ ఆ మూడుట్లో నాకు ఇంకా చిన్న చిన్న ఉన్నాయి కాబట్టి అవి మార్చుకో కంప్లీట్గా, నీ నుంచి దాన్ని వాటిల్ని రిలీజ్ చేసేయి. అది అమ్మే స్వయంగా నాకు చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఎందుకు నేను ఫార్టీ డేస్ సైలెంట్గా కూర్చొని మెడిటేషన్ చేయ మన ద్వారా చెప్పించారంటే, మనతో మనం ఏకాంతంగా ఉండాలి. ఇప్పుడు మనతో మనం డిస్కషన్ చేసుకోవాలి, మనతో మనం ఎక్కువ కనెక్ట్ అయిపోవాలి. అప్పుడే మనకు సత్యం అనేది తెలుస్తుంది. మనం ఇంకా పది మందితో కూడుకొని ఉంటాం, మనం ఆల్రెడీ అందరితో కలిసే ఉంటాం, ఇంటర్నల్గా ఆత్మస్థితిలో మనం కలిసే ఉంటాం. కాకపోతే ఫిజికల్గా మనతో మనం ఉండాలి, మనల్ని మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి, మనల్ని మనం స్టడీ చేసుకుంటూ ఉండాలి, మనలో ఉన్న లోపాలని మనం క్లియర్ చేసుకుంటూ ఉండాలి. అందుకే ఏకాంతంగా ఫార్టీ డేస్ మీతో మీరు కూర్చొని ధ్యానం చెయ్యండి అని చెప్పడం జరిగింది. అప్పుడు మనకి మనకి మనమేమిటో అర్థమవుతాం. అది కూడా బ్రహ్మముహూర్తంలో ఎందుకు చేయమన్నామంటే, మనం ఎప్పుడైతే ఎర్లీ అంటే దేవతా సమయం అంటాం, దేవతా ముహూర్తం అంటాం కదా ఇది. దేవతలు కూడా వాళ్ళు ఆ సమయంలో లేచి మానస సరోవరంలో ఎందుకు స్నానం ఆచరిస్తారు? ఏ సన్యాసులైనా అక్కడ మన హిమాలయాల్లో ఉన్న యోగులైనా కూడా ముందు స్నానం చేయందే వాళ్ళు ఇంకా వేరే పనులు మొట్టమొదటి చేసే పని స్నానం చేసుకోవడం. అందుకే మనం ఖచ్చితంగా ఎందుకు చెప్పామంటే, మనము ఎర్లీ మార్నింగ్ అది త్రీ ట్వంటీకా త్రీ థర్టీకా త్రీ ఫార్టీకా అంటే ఫోర్కంతా మనం కంప్లీట్గా ఫ్రెష్ అయిపోవాలి. మొత్తం హెడ్ బాత్, ఎందుకంటే తల స్నానం కంప్లీట్ స్నానం చేసినప్పుడే మన గత రోజు తాలూకు ఏవైతే సరికానివన్నీ ఎనర్జీస్ అన్నీ రిలీజ్ అయిపోతాయి. ఎందుకంటే నీటికి శుద్ధి చేసే గుణం ఉంటుంది. మనకిప్పుడు నవరంధ్రాల్లో నుంచి అశుద్ధం అనేది వస్తూ ఉంటుంది. అట్లాగే మన లోపల ఈ యొక్క కణాలు ఏవైతే చనిపోతున్నాయో వాటి యొక్క డెడ్ సెల్స్ అంటే వాటి యొక్క మృత కణాలు అనేవి మన దేహం మీదకి వచ్చి చేరి ఉంటాయి. అందుకే మనం నిద్ర లేచిన వెంటనే ఆ సమయంలో ఆ దేవతా ముహూర్తంలో మనం మనం కూడా దేవతలమే కదా మాస్టర్స్. ఎందుకు ఇక్కడ మనం ఆ సమయంలో లేయాలంటే మనమంతా కూడా భగవంతుళ్ళమే, మనమంతా బ్రహ్మలమే, మనం కూడా దేవతలమే. మనం ఎప్పుడు ఎనర్జెటిక్గా ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి, పరిశూన్యంగా ఉండాలి. అట్లాగే ఒక దేవత ఆ యొక్క స్థితికి మనం వెళ్ళాలి అంటే ఈ సమయం అనేది చాలా బెస్ట్ సమయం.
అందుకే ఎవరైనా సరే మొట్టమొదటగా ధ్యానానికి వచ్చినప్పుడు, లేదా మనకు మాకు ధ్యానం సరిగా కుదరట్లేదు, లేదంటే మాకు ఆలోచనలు ఎక్కువ వస్తున్నాయి, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఇంకా ఏవేవో రకరకాలు ఉంటాయి కదా, ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకోవాలంటే ఫస్ట్ మొట్టమొదటిగా మనం చేయాల్సిన విషయం ఏంటంటే Brahma muhurtha dhyanam అనేది తప్పనిసరిగా ఫార్టీ డేస్ అనేది కంటిన్యూ చేయాలి. మనకు ఆలోచనలు వచ్చినా, మనకు ధ్యానం కుదిరినా కుదరకపోయినా, ఎప్పుడైతే ఈ ఫార్టీ డేస్ మనం అలవాటు చేస్తామో ఈ శరీరానికి మనస్సుకి, మనలో చాలా మార్పు వస్తుంది. ఎందుకంటే ఇది నా అనుభవ జ్ఞానం Masters. నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఈ ఈ ఫోర్త్ ఇయర్ రన్ అవుతుంది, ఇన్ని రో ఈ ఇన్ని రోజుల నుంచి కూడా నా మీద నే నేనే ఎక్కువ ప్రయోగాలు చేసుకునేదాన్ని. ఎన్నోసార్లు కింద పడడం, లేయటము, ఎన్నో ఓటములు, మళ్ళీ గెలుపులు, అన్నీ నాతో నేనే ఒక కుస్తీ పడుతూనే వచ్చా నేను. అందుకే నాకు అనుభవ జ్ఞానం ద్వారా నేను తెలుసుకున్నాను ప్రతి విషయం కూడా. అంటే ఒకరు చెప్తే వినడం కాదు, మనం స్వయంగా తెలుసుకోగలుగుతాం. ప్రతి విషయం మనకు అర్థమవుతుంది. బయట ఎవరో చెప్పారు నేను వినడము, అది నమ్మానా నమ్మలేదా అనేది కూడా నాకు క్లారిటీ ఉండదు. అవన్నీ కాదు, నాకు నేను తెలుసుకోవాలి ప్రతి విషయం. పత్రిసారి శ్వాస మీద ధ్యాస పెట్టమన్నారంటే అసలు ఎందుకు పెట్టమన్నారు, దానివల్ల ఏం జరుగుతుంది, అది మనం ఓన్గా ఎక్స్పీరియన్స్ చెయ్యాలి. అసలు దాని దా అసలు ఏంటి అలా పెట్టినందువల్ల ఏం జరుగుతుంది, అట్లా ప్రతిదీ కూడా మనకి అనుభవ జ్ఞానం. అనుభవ జ్ఞానం ఉన్నప్పుడు అది ఇంక స్టాంపు పడిపోద్ది. ఇంక ఎవరు చెప్పినా చెప్పకపోయినా, ఎవరు దాన్ని వ్యతిరేకించినా మనము దాన్ని కంప్లీట్గా దాని మీద ట్రస్ట్ చేస్తాం. ఇంక ఎవరు మనకి ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా దాని నుంచి మనం డివేట్ అవ్వమన్నమాట. అట్లా ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ మొట్టమొదటిగా చేయవలసిన పని ఈ ఫార్టీ డేస్ Brahma muhurtha dhyanam అనేది కంటిన్యూగా ఏ ఒక్కరోజు కూడా ఎంత బద్ధకం ఇచ్చినా ఏమి ఇచ్చినా కూడా మనము ఆ సమయానికి లేచి స్నానం చేసి ధ్యానంలో కూర్చుంటే రాను రాను మన స్థితిలో ఎంతో మార్పు వస్తుంది Masters. అందుకే స్నానం చేసి మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు మన స్థితి అనేది ఇంకా అద్భుతంగా ముందుకు వెళ్తుంది. ఇది ఎన్నోసార్లు నేను అవి కూడా చూశాను, ఆ వేరియేషన్ కూడా చూశాను.
అందుకే ఇప్పుడు మనకి ఇప్పుడు సమయం అలా ఉంది భూమి మీద. మేలు జాతి వంగడాలను సపరేట్ చేస్తున్నారు, చచ్చు పుచ్చు బిడ్డలను సపరేట్ చేస్తున్నారు. ఇక మనకు ఆల్రెడీ అర్థమైపోయింది కదా వీళ్ళు ఎక్కడ ఎట్లా ఉంటారు, వీళ్ళు ఎలా ఉంటారని. అందుకే ఈ ఉన్న ఈ కొద్ది సమయాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి. అలాగే మనం తెచ్చుకున్నవి ఏవైతే ఉన్నాయో మనం అవి ఒంటరిగా మనం వాటిల్ని క్లియర్ చేసుకోవాలి. కాబట్టి ఈ సమయంలో మనకి కొంచెం ఉంటుంది మానసికంగా శారీరకంగా కొన్ని ఇబ్బందులు అనేవి వస్తాయి. అయితే అవన్నీ కూడా మన మంచికే Masters. అది ఎందుకంటే ఇవి నేను కూడా చాలా ఎక్స్పీరియన్స్ చేశాను, కానీ దాని ఫలితం అనేది ఇప్పుడు నాకు అర్థమవుతుంది. ఎంత అద్భుతమైన రిజల్ట్ ఉంటుందంటే ఈ బ్రహ్మాండాన్ని దాటుకుపోవాలంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే కేవలం భూమే కాదు కదా, ఈ బ్రహ్మాండంలో ఎన్నో లక్షల భూములు ఉన్నాయి, ఇంకా ఎన్నో నక్షత్ర మండలాలు ఉన్నాయి. ఇవన్నీ దాటుకొని డైమెన్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ దాటుకొని పైకి వెళ్ళాలంటే అంత ఈజీ కాదు. కానీ ఇప్పుడు పరిస్థితిలో మనము కాస్త మనం మన మీద మనం శ్రద్ధ పెట్టుకుంటే, ఈ ధ్యానము, జ్ఞానము, ఈ సాధన వీటి మీద అంతా మనం శ్రద్ధ పెడితే ఇక్కడి నుంచి మనం డైరెక్ట్గా ఉన్నత లోకాలకు వెళ్ళిపోతాం, మన సొంత లోకాలకు మనం వెళ్తాం. అందుకే ఈరోజు మనకి ఈ కాన్సెప్ట్ ఇవ్వడం జరిగింది. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఉన్న ఈ కొద్ది సమయాన్ని యూస్ చేసుకోండి. ఆ యొక్క బ్రహ్మ Brahma muhurtha dhyanam మాత్రం తప్పనిసరిగా సంపూర్ణ స్నానం చేసి ధ్యానంలో కూర్చోండి. మీతో మీరు కనెక్టెడ్గా ఉండండి. ఏది వచ్చినా కూడా యాక్సెప్ట్ చేయండి. ఏంటి ఇట్లా వస్తున్నాయి, ఉన్నాయి పోతున్నాయి, కొత్త సమస్యలు వస్తున్నాయి అంటే అవన్నీ కూడా మన మంచికే. ప్రతిదీ యాక్సెప్ట్ చేద్దాము. అందుకే నాకు ఈరోజు ఇచ్చిన మెసేజ్ కూడా అదే, ఉన్నది ఎంతైనా సరే అది నీది కాదు. అంటే మనం ఎంతైనా సరే మనం దాన్ని వదిలేయాల్సిందే, మనకు సంబంధం లేదు, అది భూమికి సంబంధించింది అన్నీ వదులుకొని మనం వెళ్ళాలి. ఇంకొకటి ఏంటంటే ఈరోజు నాకు వచ్చిన విజన్లో అంటే దీనికి సంబంధించిందే, నేను మనం ఏదైతే ఇప్పుడు ఇంట్లో ఉంటున్నామో ఆ ఇంటికి నేనే డోర్ వేసి గడిపెట్టి లాక్ చేసుకొని వెళ్ళిపోతున్నా. అంటే ఇవన్నీ మనం ఇక్కడ వదిలేయాలి. అంటే మనం ఎంతకాలం ఈ భూమి మీద ఉన్నా కానీ ఈ భూమికి సంబంధించినవన్నీ కూడా ప్రస్తుతానికి మనకి వాడుకోమని ఇచ్చినవి. అంటే మనకి మన సంరక్షణలో ఉంచారు. ఇదిగో ఈ డబ్బు, లేకపోతే ఈ ఇల్లు, ఈ న ఈ నగలు, ఈ బట్టలు, ఇవన్నీ కూడా ప్రస్తుతానికి నువ్వు వాడుకో, నువ్వు ఉన్న రోజులు వాడుకో, తర్వాత ఇక్కడ వదిలేసి వెళ్ళిపో.
అందుకని భౌతికమైన విషయాల గురించి ఎక్కువ ఆలోచించొద్దు అని నాకు వారాహి అమ్మ కూడా చెప్పడం జరిగింది చాలా సందర్భాల్లో. అయితే నేను కొన్ని క్లారిటీ కోసం నేను కొంచెం ఈ మధ్య మొండికేసుకుని మరీ కూర్చున్నాను. నన్ను ఎందుకు మీరు ఎదగ ఎదగనివ్వట్లేదు, అసలుకి ప్రతిదానికి అడ్డుపడుతున్నారు అది ఇదని కొంచెం గొడవ పడుతూ ఉంటే లాస్ట్ అమ్మే స్వయంగా, మనందరికీ అమ్మే కదా ఆమె, స్వయంగా ఆమె వచ్చి నాకు కొంచెం హార్ష్గానే చెప్పి తర్వాత మళ్ళీ పసిబిడ్డగా తనలోకే తీసుకునింది. అది నాకు చాలా హ్యాపీ అనిపించింది. మనందరం కూడా అద్భుతంగా మనం ముందుకు వెళ్ళాలనే నా యొక్క హృదయపూర్వక ఆకాంక్ష. ఈ భూమి భూమి మీద ఉన్న మానవులు అందరూ కూడా అద్భుతమైన స్థితికి చేరుకోవాలి, ఈ భూమి నుంచే చేరుకోవాలి. ఎందుకంటే మళ్ళీ వేరే వేరే లోకాలకి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి ఎదగకుండా ఇక్కడి నుంచే వెళ్ళాలి. ఎందుకంటే మనకి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అంటాం కదా, ఎన్నో కోటాను కోట్ల బ్రహ్మాండాలు ఉన్నాయి, అందులో ఎన్నో లోకాలు ఉన్నాయి, కోటాను కోట్ల విశ్వాలు ఉన్నాయి. అయితే అన్నిట్లో కల్లా భూమి అనేది ఒక సపరేట్. భూమి మీదకి వచ్చి జన్మ తీసుకొని ఇక్కడ ఎన్లైట్ అవ్వడం అంటే అది అంత ఈజీ కాదు. అటువంటి అద్భుతమైన స్థితిలో మనం ఉన్నాం కాబట్టి ప్రతి దాన్ని యాక్సెప్ట్ చేయండి. వంట అదే నేను చెప్పినట్లు మనం చెప్పుకున్నట్లుగా ఫార్టీ డేస్ Brahma muhurtha dhyanam కంటిన్యూ చేయండి. మీతో మీరు ఎక్కువగా కనెక్టెడ్గా ఉండండి, ఓకేనా? ఈ విషయాలు అంటే మనం ఆల్రెడీ ఇవన్నీ చర్చించుకుంటున్నాం, కానీ మళ్ళీ ఒక్కసారి ఈ కొత్తగా వచ్చిన వాళ్ళకి ఎక్కడ ఏది ఉందనేది తెలియట్లేదు, అందుకని మళ్ళీ ఒకసారి వీటిని రివీల్ చేద్దాము అనే ఉద్దేశంతో మాస్టర్స్ మనకి ఇచ్చారు ఈరోజు. చాలా హ్యాపీగా ఉంది మాస్టర్స్, ఎందుకంటే ఈ డివైన్ ఫెమినైన్ ఎనర్జీ మనల్ని ఎంత అద్భుతంగా ముందుకు తీసుకెళ్తుంది. అయితే మనం వెళ్ళకపోతే వాళ్ళు ఏం చేయలేరు, మనం వెళ్తుంటేనే మనల్ని ముందుకు తీసుకెళ్తారు, కానీ మనం ఆగిపోతే వదిలేస్తారు. అట్లా ఇప్పుడు సపరేట్ అనేది జరుగుతూ ఉంది. ఈ విషయాలు మనం షేర్ చేసుకుందాం ఈరోజు. అలాగే ఇంకొకటి ఏంటంటే మన ఛానల్కి ఎక్కువ వ్యూస్ రావట్లేదు, ఎక్కువ మందికి రీచ్ అవ్వట్లేదంటే మనమంతా కూడా ఇప్పుడు ఒక గ్రూప్గా ఒక వర్క్ అనేది చేస్తున్నాం మాస్టర్స్. అది అంటే ఆత్మస్థితిలో మనం ఎక్కువ వర్క్ చేస్తున్నాం. భౌతికంగా ఈ జ్ఞానం అనేది ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మరి మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, మీ యొక్క కామెంట్స్ని పెట్టాలి. ఇవి కూడా మన యొక్క వర్కే అది. ఎందుకంటే ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి, ఈ జ్ఞానం ఎక్కువ మందికి వెళ్ళాలి అంటే మనందరం కూడా దానికి మన వంతు సహాయ సహకారాలు అనేది ఇవ్వాలి. అయితే నేనైతే ప్రతిసారి చెప్పట్లేదు, ఈరోజు ఎందుకో చెప్పమన్నారు మాస్టర్స్. అంటే మనం అడిగితే అడిగితే కానీ అమ్మాయినా పెట్టదు కదా, మనం మనం ఒకసారి దాని గురించి చెప్పాలి అని. అందుకే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మన వీడియోస్ని, అలాగే మన ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ విలువైన స్పందనల్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇదైతే అమ్మ అడగమనింది ప్రత్యేకంగా, నువ్వు అడిగితే కదా అని అని ఈరోజు నేను చెప్తున్నాను. అట్లాగే నేను అమ్మ నుంచి వచ్చేటప్పుడు బాయ్ అమ్మ అని చెప్పేసి వచ్చాను. నాకు చాలా అద్భుతంగా అనిపించింది. ఓకే మాస్టర్స్, ఈరోజు ఈ విషయాలు షేర్ చేయాలనుకున్నాను. Thank you so much masters, శ్రద్ధగా విన్నందుకు ధ్యాన మిత్రులకు ధన్యవాదాలు. Thank you, thank you so much.